ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతి దేవతాయే నమః. ఇప్పుడు మనం భాగవతం దశమ స్కంధం ఉత్తర భాగంలో Pradyumna కుమార చరిత్ర గురించి తెలుసుకుందాము. ఇక్కడ పోతన గారు దశమ స్కంధం ఉత్తర భాగం ప్రారంభంలో మళ్ళీ శ్రీరామచంద్రుని ప్రార్థన చేశారు. శ్రీకర పరితోషిత రత్నాకర కమనీయ గుణ గణాకర కారుణ్యాకర భీకర సరధారాకంపిత దానవేంద్ర రామనరేంద్ర. సమస్త ఐశ్వర్యములను కటాక్షించువాడా, అపారమైన కారుణ్యము కలిగినవాడా, శత్రువులను పరిమార్చగలిగినవాడా రామచంద్ర ప్రభు, భాగవతం ఉత్తర భాగాన్ని ఆంధ్రీకరిస్తున్నాను అని నమస్కారం చేసి ఇలా చెప్తున్నారు. రుక్మిణీ కృష్ణుల వివాహం జరిగింది. రుక్మిణీదేవి గర్భం దాల్చి పండంటి బిడ్డని పిల్లవాడికి జన్మనిచ్చింది. Pradyumnudu పుట్టాడు. ఈ Pradyumnudu మన్మధుని యొక్క అవతారం. మన్మధుడు అంటే మహా అందగాడు. ఈ Pradyumnudu కూడా చాలా అందంగా కృష్ణుని అంత మురిపెంగా ఉన్నాడు. అయితే ఈ మన్మధుడు రుక్మిణీ కృష్ణులకు సంతానంగా రావడానికి ఒక కథ ఉంది. తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు పరమశివుని యొక్క కుమారుడి చేతిలో మాత్రమే మరణించే వరాన్ని పొంది ఉంటాడు. దేవతలను, అన్ని లోకాలను అందరినీ పీడిస్తూ ఉండే తారకాసురుణ్ణి చంపాలి అంటే పార్వతీ పరమేశ్వరులకు పిల్లవాడు పుట్టాలి అని ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచి పరమశివునిపై పుష్పబాణాలు వేయమన్నాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశ కుమారుడు మన్మధుడు. మహావిష్ణువు అంతటి అందగాడు. మనస్సులను మదించేవాడు కనుక ఈయనకు మన్మధుడు అని పేరు. ఈయనకు కాముడు అని కూడా పేరు. తపస్సు చేస్తున్న పరమశివుడిపై ఇంద్రుడి ఆజ్ఞను అనుసరించి పుష్పబాణ ప్రయోగం చేశాడు మన్మధుడు. తపోనిష్టలో ఉన్న తనకు తన మనస్సులో శరీరంలో కలుగుతున్న మార్పుకు శివుడికి తపోభంగం కలిగి చూశాడు. పొదల మాటున వింటినారి సారిస్తున్న మన్మధుడు కనబడ్డాడు. అంతే, కోపంగా మూడో కన్ను తెరిచాడు. కాముడు భస్మమైపోయాడు. మన్మధుని భార్య రతీదేవి. ఆ రతీదేవి పార్వతీ పరమేశ్వరులతో, మీకు పుట్టిన సంతానంతో రాక్షస సంహారం జరిగితే దేవతలకు మేలు జరుగుతుంది అని నా భర్త పుష్పబాణ ప్రయోగం చేశాడు. కానీ ఇప్పుడు ఇలా కాలి బూడిద రాశిగా మారిపోయాడు. అమ్మ పార్వతీదేవి, నా ఐదోతనాన్ని కాపాడు అని ప్రార్థించింది. సత్యస్వరూపిణి అయిన పార్వతీదేవి రతీదేవితో, నీవు చింతించవద్దు, నీ భర్తని బ్రతికిస్తున్నాను. కానీ నీ భర్త శరీరంతో కనబడడు, ఉండడు, కానీ నీకు మాత్రం కనిపిస్తాడు. నీ ఐదోతనానికి ఎటువంటి లోటు లేదు అని చెప్తుంది.
కానీ రతీదేవి తన భర్తను శరీరంతో చూడాలి అని కోరుకుంటుంది. దానికి పరమశివుడు కృష్ణావతారంలో రుక్మిణీ కృష్ణులకు కొడుకుగా నీ భర్త పుడతాడు, అప్పుడు నీవు మన్మధుని శరీరంతో చూడగలవు అని వరమిస్తాడు. ఆ వర ప్రభావం వలన కాలి బూడిద అయిపోయిన మన్మధుడు రుక్మిణీ కృష్ణులకు కొడుకుగా పుడతాడు. అతడే Pradyumna. రాక్షస సంహార నిమిత్తమై కృష్ణావతారం దాల్చిన కృష్ణుడి కొడుకు కూడా రాక్షస సంహారం చేయాల్సి ఉంది. శంబరాసురుడు అనే రాక్షస రాజుకి మహర్షుల శాపం వలన తన మరణం కృష్ణుడి కొడుకు Pradyumna చేతిలో ఉంది అని తెలిసింది. ఈ విషయం తెలిసిన శంబరాసురుడు ఈ పిల్లవాడు ఎప్పుడు పుడతాడా అని ఎదురు చూస్తూ ఈ పిల్లవాడు పుట్టిన పది రోజుల లోపే రుక్మిణీదేవి అంతఃపురంలోకి మాయా రూపంలో ప్రవేశించి ఆ పిల్లవాడిని ఎత్తుకొని బయటకు వచ్చి ఈ పిల్లవాడి వల్ల తనకు మరణం రాకూడదు అని ఆ చిన్న పిల్లాడిని సముద్రంలోకి విసిరేసి ఇంత చిన్న పిల్లవాడు అంత పెద్ద సముద్రంలో చచ్చిపోతాడు అని అనుకుని వెళ్ళిపోతాడు. కానీ ఈశ్వర సంకల్పం వేరు కదా. సముద్రంలో ఉండే ఒక పెద్ద చేప ఈ చిన్న పిల్లవాడిని మింగేసింది. జాలరుల వేటలో ఈ పెద్ద చేప పడుతుంది. దానిని కొయ్యగా అందులోంచి ఈ పిల్లవాడు బయటపడతాడు. ఈ వింత తమ రాజుకి చెప్పాలి అని ఈ పిల్లవాడిని తీసుకొని శంబరాసురుడి వద్దకు తీసుకుని వస్తారు. చేప కడుపులో పిల్లవాడు ఏమిటో అని అనుకున్నాడు తప్ప తను సముద్రంలోకి విసిరేసిన పిల్లవాడు అయి ఉంటాడేమో అన్న అనుమానం ఏమాత్రం రాలేదు శంబరాసురుడికి. తన భర్త మన్మధుడు రుక్మిణీ కృష్ణులకు బిడ్డడిగా పుడతాడని ఎదురు చూస్తూ ఉన్న రతీదేవి ఇదంతా చూస్తూ శంబరాసురుని వంటశాలలో పనిగత్తెగా వస్తుంది. జాలర్లు తెచ్చిన ఈ పిల్లవానిని తను పెంచుకుంటానని శంబరాసురునితో చెప్పి ఆ పిల్లవానిని తన భర్త అనే భావనతోనే పెంచి పెద్దవాడిని చేస్తుంది. ఈ పిల్లవాడు అసలే కృష్ణుని కొడుకు, అందులో మన్మధుడు మహా అందగాడు, ఎవ్వరు చూసినా మోహానికి లోనవుతూ ఉంటారు. రతీదేవి కష్టపడి లోకంలో ఇలాంటి పోకడ ఎక్కడా లేని విధంగా తన భర్త మన్మధుణ్ణి ఈ పిల్లవాడి రూపంలో పెంచి పెద్ద చేసింది. Pradyumna పెద్దవాడు అయ్యి యుక్త వయసులోకి వచ్చాక ఈ రతీదేవి ప్రవర్తనలో మార్పుని దోషాన్ని కనిపెట్టి ఒక ప్రశ్న వేశాడు. అమ్మా, నీవు మాతృత్వానికే కళంకం తెస్తున్నావు, నీవు నన్ను పెంచి పెద్ద చేశావు, నేను నీ కొడుకుని, కానీ నీవు నా యందు కామము ఉన్నట్లు ప్రవర్తిస్తున్నావు, ఈ వింత తీరు నాకు అర్థం కావట్లేదు అంటాడు. దానికి రతీదేవి అతని అతనితోటి ప్రద్యుమ్నతోటి, ఓ Pradyumna, నీవు రుక్మిణీ కృష్ణులకు జన్మించిన వాడవు, నిన్ను పురిటి మంచం మీద నుంచి అపహరించి శంబరాసురుడు సముద్రంలో విసిరేశాడు. నిన్ను చేప మింగితే జాలర్లు తెచ్చి శంబరాసురుడికి ఇచ్చారు. ఆ శంబరాసురుడి దగ్గర నుంచి తెచ్చుకొని నిన్ను నేను పెంచాను. కానీ నీ కన్నతల్లి రుక్మిణి అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. నిన్ను నీ కన్నతల్లి వద్దకు చేర్చాలి కదా అని ప్రద్యుమ్నుడిలో ఉండే మాతృభావనను రుక్మిణి వైపుకు మళ్లించింది. వెంటనే ప్రద్యుమ్నుడు, నేను శంబరాసురుని సంహరించాలి, ఆ దుర్మార్గుని చంపేశాను అని మా అమ్మకి చెప్పాలి అని ఇప్పుడే వాడిని చంపేస్తాను అని బయలుదేరబోతూ ఉంటే, Pradyumna, నీవు అంత తొందరగా వాడిని చంపలేవు, వాడి దగ్గర చాలా మాయలు ఉన్నాయి, ఆ మాయల నుండి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు, కాబట్టి నీకు ఒక మంత్రోపదేశం చేస్తాను, ఒక విద్యను నీకు ఉపదేశిస్తాను, దాని పేరు మహామాయా విద్య అని ఆ విద్యను ఉపదేశించింది. అమ్మవారికి పన్నెండు మంది ఉపాసకులను చెప్తారు. మనుశ్చంద్ర కుబేరస్య లోపాముద్రాచ మన్మథః అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంద శివస్తథ క్రోధ భట్టారకో దేవ్య ద్వాదశాని ఉపాసకాః అని ఈ పన్నెండు మంది అమ్మవారి ఉపాసకులు. వీళ్ళ గురించి విన్నా చెప్పినా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు. ఇది విని ప్రద్యుమ్నుడు మహామాయా తత్వాన్ని పొందాడు. శంబరాసురుని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఈ విద్య ముందు శంబరాసురుని మాయలు పనిచేయలేదు. కత్తితో శంబరాసురుడి తలని ఖండించాడు. ఎవడి చేతిలో శంబరాసురుడు మరణించాలి అని ఈశ్వరుడు సంకల్పం చేశాడో అది జరిగింది. వెంటనే ప్రద్యుమ్నుడు అమ్మని చూడాలి అని రతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో బయలుదేరి రుక్మిణీదేవి అంతఃపురంలో దిగారు. ప్రద్యుమ్నుని చూసిన అంతఃపుర పరిచారకులు అతనిని కృష్ణుడే అని తలచి పక్కకి తప్పుకుంటారు. ఇంకొంతమంది కృష్ణుడిలాగే ఉన్నాడు, కృష్ణుడు కొడుకా అని గుసగుసలాడుకుంటున్నారు. కానీ ప్రద్యుమ్నుడు రుక్మిణీదేవి ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాడు. ఈ లోపున పరిచారికలు రుక్మిణీదేవి మందిరంలోకి వెళ్ళి, అమ్మ, ఎవరో ఆకాశం నుండి మన అంతఃపురంలోకి వచ్చారు, అచ్చం కృష్ణుడిలాగే ఉన్నాడమ్మా, రండి వచ్చి చూడండి అనగానే రుక్మిణి పరదా చాటు నుండి ప్రద్యుమ్నుని చూడగానే ఆవు దూడని చేరుకున్నట్లుగా తనలో మాతృత్వం పొంగి పొర్లింది. నా కొడుకే ఉన్నట్లయితే ఇప్పటికీ ఇంతై ఉండేవాడు అని అనుకుని కృష్ణుడి రూపంతో ఉన్న ఇతను తన కొడుకే అయి ఉంటాడని, కానీ అడిగితే కాదు అంటే తన తల్లి మనసు తట్టుకోలేదేమో అని మౌనంగా ఉండిపోయింది. రుక్మిణీదేవి స్త్రీ శక్తి తల్లి. అందుకే మన ఋషులు, మన ప్రపంచం, మన సాహిత్యం స్త్రీకి మోకరిల్లింది. ప్రపంచంలో మొదటి దేవత అంటూ ఉంటే ఆమె తల్లే. అందుకే మాతృదేవోభవ అంటారు. అమ్మకే మొదటి వందనం, అమ్మే ముందు వేసే భిక్ష, తొలి నమస్కారం అమ్మకే. అటువంటి అమ్మ మనస్సు ప్రద్యుమ్నుని చూసి తల్లడిల్లిపోతోంది.
అన్నీ తెలిసిన కృష్ణ పరమాత్మ ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వచ్చి రుక్మిణి వంక Pradyumnuడి వంక చూసి Pradyumnuడితోటి ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. Pradyumnuడు సమాధానం చెప్పేలోపు అక్కడికి మహాజ్ఞాని నారదుడు వచ్చి, అయ్యా కృష్ణ పరమాత్మ, మీకు తెలియని విషయమా? ఆనాడు మన్మధుడు కాలి బూడిద అయిపోయి పరమేశ్వరి వరం వల్ల Pradyumnuడిగా జన్మించాడు. చిన్నతనంలో శంబరాసురుడు అపహరించి ఇతనిని సముద్రంలో పడవేశాడు. చేప మింగేస్తే ఆ కడుపులోంచి వచ్చిన వాణిని అతని భార్య రతీదేవి పెంచి పెద్ద చేసి సృష్టిలో లేని విధంగా తన భార్యాత్వం నిరూపించుకొని కోడలుగా నీ ఇంట అడుగుపెట్టింది. నీ కొడుకు కోడలని ఆశీర్వదించు కృష్ణ అంటాడు నారదుడు. చిన్నప్పుడు చనిపోయాడు అనుకున్న కొడుకు కోడలితో కలిసి వచ్చేటప్పటికీ రుక్మిణీ కృష్ణుల ఆనందం ఇంత అంతా కాదు. ఊరిలోని ప్రజలందరూ రుక్మిణీదేవి అదృష్టాన్ని ఎంతగానో పొగిడారు. అందరూ వసంతాలు జల్లుకొని సంబరాలు చేసుకున్నారు. ఇది Pradyumna కుమార చరిత్ర. తరువాతి భాగంలో శమంతకమణి ఉపాఖ్యానము, అదే శమంతకోపాఖ్యానము కథ గురించి తెలుసుకుందాం.